హాయ్ అండి, welcome to my channel. ఈ video lo నేను మా pillala books ki covers అట్టలు ఎలా వేస్తున్నానో చూపిస్తున్నాను. వాళ్ళకి ట్యూస్డే నుంచి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయండి. సో మేము కొత్త బుక్స్ అనేవి కొన్నాము. ఈ books ki అట్టలు వేసే ప్రతిసారి నాకు స్కూల్ డే మెమరీస్ అనేది గుర్తొస్తూ ఉంటాయండి. నాకనే కాదు, ప్రతి ఒక్కరికి గుర్తొస్తూ ఉంటాయేమో, కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. సో నేను బ్రౌన్ కలర్ షీట్ రోలర్ ఒకటి తీసుకున్నాము. స్టాప్లరు, సిజరు అవసరం అవుతుంది. మా హస్బెండ్ వేస్తున్నారు. ఈ బ్రౌన్ షీట్ పేపర్ మనము బుక్ పెట్టి కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని సిజర్తో కట్ చేసుకోవాలి. మనం అనుకోవచ్చు books ki అట్టలు వేయడమే కదా అని, అది కూడా ఒక ఆర్ట్ అండి. చిన్నప్పుడు బుక్స్ కొంటుంటే ఒక సంతోషం ఉండేది. సో అట్టలు వేస్తుంటే అది ఇంకా ఇంట్లో అందరూ కలిసి హెల్ప్ చేసేవాళ్ళు. సో అది గుర్తొస్తూ ఉంటుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. స్టాప్లర్స్తో పిన్ వేసుకోవాలి. పిల్లలు బుక్స్ చింపుకోకుండా ఉండడానికి కవర్స్ అనేవి వేస్తూ ఉంటాము. ఈ కవర్స్ చినిగిపోయినా లోపల బుక్ అనేది నీట్గా ఉంటుందనేసి. చిన్నప్పుడు అయితే బ్రౌన్ కలర్వి షీట్స్ ఉండేవండి. అవి మా నాన్నగారు ఫ్రీగా తీసుకొచ్చేవాళ్ళు బ్యాంక్ నుంచి. సో మేము అవి వేసుకునే వాళ్ళము. ఇటువంటి రోలర్ షీట్స్ ఇవన్నీ కొనేవాళ్ళం కాదు. ఆ షీట్స్ లావుగా మందంగా ఉండేవి, చినిగిపోకుండా బుక్స్ నీట్గా ఉండేది. సో ఈ విధంగా బుక్స్కి అన్నిటికీ అట్టలు అనేవి వేసాము. books ki అట్టలు వేస్తుంటే మా పిల్లల అయితే చెప్పలేని సంతోషం వాళ్ళకు కొత్త బుక్స్ అనేసి. ఎంతమందికి ఇలా నాలాగే వాళ్ళ చైల్డ్హుడ్ మెమరీ కూడా గుర్తొచ్చిందో కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.